బుచ్చిరెడ్డిపాలెం మండలం రెడ్డిపాలెం గ్రామంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి కష్టపడ్డ వారికి టికెట్ ఇవ్వకుండా ఎవరో కోటీశ్వర్లు వచ్చారంటూ వారికి టికెట్ ఇవ్వడం మంచి పద్ధతి కాదని అన్నారు. గ్రామంలో లేని సమస్యలు ఉన్నట్టుగా సృష్టించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అదే గ్రామంలో దుష్ప్రచారం చేశారని అన్నారు. ఇటువంటి అసత్య ప్రచారాలను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని అన్నారు. ఎవరు ఎన్ని చెప్పినా రాబోయే ఎన్నికల్లో మరల జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని అన్నారు.
జగనన్న గుండె బలము, దోపిడి సాగడు జనము, కాల్చైన కక్కిచ్చతనము ఎల్లప్పుడూ. నా జంగల్లున్నాగే పులియాడున్న పులే, నా కోవూరు జన గుండెల్లో కొలువున్న అనాథలను చేరదీసే గుణము ఎంత.
బాగా డబ్బున్నోళ్ళు కదా, డబ్బుతో ప్రజల్ని కొనాలని చూస్తున్నారు. కోవూరు నియోజకవర్గ ప్రజలు చాలా చైతన్యవంతులు. పెద్ద పెద్ద కోటీశ్వర్లను చూసేస్తున్నారు మీరు ఇంతకు ముందే, గుణపాఠం కూడా చెప్పుండారు. ఓటుకి ఐదు వేలు ఇస్తారంట తెలుగుదేశం వాళ్ళు. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తు కొట్టేయండి. ఎవ్వరు కూడా వద్దనద్దు. అదంతా కూడా అక్రమంగా సంపాదించిన డబ్బే. వస్తున్నారు, వద్దనబాకండి. పార్టీ నాయకులు, కార్యకర్తలు మీరైతే ఖచ్చితంగా చెప్తున్నారు మా వద్దకు రాదు, వాళ్లే తినేసి కొద్ది మందికి ఇచ్చుకొని తినేస్తారు. మా నియోజకవర్గం మహిళలు ఎంత చైతన్యవంతులో చూడండి, ఎంత బాగా మాట్లాడుతున్నారో. వాళ్ళు ఎంతమంది కోటీశ్వర్లు వచ్చినా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ ఒక్కటైనా మన జగన్మోహన్ రెడ్డి సింహంలాగా సింగల్గా వస్తాడు. ఉన్నంత వరకు ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వెంట్రుక కూడా పీకలేరు. మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని కోరుతూ నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ఎంపీగా మంచి మనసున్న మహారాజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అత్యంత ఆప్తుడు విజయసాయి రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. ఈ రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి పెద్ద మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతూ మన కళ్యాణ్ చక్రవర్తి గారు.